అనకాపల్లి జిల్లా అనకాపల్లి సార్వత్రిక ఎన్నికలు జర్నలిస్టుల పాత్రపై అవగాహన సదస్సు ఎన్నికల్లో జర్నలిస్టుల పాత్రపై పాలంలో మంగళవారం జరిగిన అవగాహన సదస్సు విలేకరుల నిర్వహించారు జిల్లా పెంటకోట జోగి అధ్యక్షతన జరిగిన సదస్సుకు కలెక్టర్ రవి పఠాన్ శెట్టి ఎస్పీ మురళీకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజానికి పాత్రికేలు చేస్తున్న సేవల గురించి తెలిపారు అదేవిధంగా ఎన్నికల్లో మీ సహకారం కావాలి అని తెలిపారు శాంతి భద్రతల పరిరక్షణకు మీకు ఎలాంటి సమాచారం తెలిసిన తెలపాలని జోగి నాయుడు స్వామి మద్దాల రాంబాబు ఆళ్ల వెంకట అప్పారావు శేఖర్ తదితరులు మాట్లాడగా అనంతరం ఎన్నికల్లో జర్నలిస్టుల పాత్రపై డిపిఆర్ఓ సాయిబాబా వివరించారు ఈ కార్యక్రమంలో అనకాపల్లి డివిజన్ పరిధిలోని జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు

ముఖ్యంగా ఇది ఒక చాలా ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకు అసోసియేషన్ తీసుకుంది దీని గురించి ముందుగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలిపిస్తున్నాం ఎందుకంటే మేము ట్రైనింగ్ ఆర్గనైజ్ చేసేటప్పుడు అది వేరే ఉంటుంది మీరు ఒక ట్రైనింగ్ ఒక మనకి డెమోక్రసీకి స్ట్రెంగ్ చేసే ఒక యాక్టివిటీ దాన్ని మీరు ముందుగా సో ముట్టేటివ్ తీసుకుంటుందంటే మంచి ప్రశంసనీయ మాట ఏమీ లేదు అని నేను మీ ఎందుకంటే ఎప్పుడు చూసినా జనరలీ ఒక ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లోనే ఉంటాం మీరు ఏదో రాస్తారు దానికి కౌంటర్ ఇస్తాము మేము కౌంటర్ ఇచ్చింది మీరు రాయరు మీరు రాసింది మేము వస్తాము ఇలాగే సుమారుగా ఉంటుంది కానీ ఈసారి మాత్రం మనమందరూ ఎన్నికల్లో వచ్చే యాభై నాలుగు రోజులు సుమారుగా యాభై నాలుగు రోజులు ఫోర్ డే వరకు అందరూ కోఆపరేట్ చేస్తూ చట్టం ప్రకారంగా మీరు ఏ విషయం నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము సమాధానం ఇవ్వడానికి బాధ్యత మా బాండ్ యాక్టివిటీ ఉంది మేము చేస్తాము అదేవిధంగా మీ సలహా సూచనలు కూడా తీసుకుని ఎప్పుడప్పుడు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా డౌట్స్ ఉంటే అది క్లారిఫై చేయడానికి బాధ్యత కూడా మాది ఉంది మీకు ఎందుకంటే మీరు అందరికీ తెలుసు మన దగ్గర ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నాయి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ప్రజల వరకు తీసుకు చాలా చాలా ఉన్నాయి మన దగ్గర అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే చాలా భాగం మొత్తం రూరల్ ఏరియాస్ ఉన్నాయి ఇరవై నాలుగు డివిజన్స్ ఇరవై నాలుగు మండలాలు చాలా రూరల్ నాలుగు వాళ్ళు కూడా స్వీప్ యాక్టివిటీ గురించి ఓటర్ ఫెసిలిటీస్ గురించి అన్ని మనం కూడా కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటాము ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ అది కూడా మీ ద్వారా వాళ్ళకు రీచ్ అయ్యేలాగా మీకు కోరుకున్నాను సో ఒకవైపు మీరు మా దృష్టికి ఎక్కడ ఏమి సరిగా జరగట్లేదు అది తీసుకురావాల్సింది మీ అది మీరు చేస్తూ ఉన్నారు ఇంకా బాగా చేయండి ఎందుకంటే మీరు చేసి మేము కూడా చాలా అలర్ట్ గా ఉంటాము దాన్ని బట్టి ఇంకా బాగా ఎలక్షన్ మషినరీ వర్క్ అవుతుంది కానీ ఇంకా ఒకవైపు మా తరఫున కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తే అది అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఎంత చక్కటి ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసిన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నుంచి ముందుగా శుభాసంతలు తెలియజేస్తున్నాను ఇది ఒక చక్కటి లోబల్ ఐడియా అందరూ కూడా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సంబంధించినటువంటి జవాబున్నారు